30వ నామంలో shankaracharya ల వారిని శుచయీ నమః అని కీర్తిస్తున్నారు. శుచయీ నమః అంటే శుచి కలిగిన వారు. శుచి రెండు రకాలుగా ఉంటుంది. బాహ్యాభ్యంతర శౌచము అంటారు. అంటే బాహ్యమునందు శౌచమును కలిగి ఉండుట, లోపల కూడా శౌచమును కలిగి ఉండుట, అంటే రెండు విధాలుగా కూడా మనిషి శుచిగా ఉండుట. బాహ్యము అంటే ఉపకరణము, ధర్మానుష్ఠానానికి అంతటికీ పనికొచ్చేటటువంటి ఉపకరణం, భగవంతుడు మనకి అనుగ్రహించినటువంటి ఉపకరణం ఈ శరీరం. అటువంటి శరీరం ఏదైతే ఉందో ఆ శరీరం ధర్మానుష్ఠానానికి పనికొచ్చేటటువంటి ఉపకరణం. దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ అది ధర్మానుష్ఠానం చెయ్యడానికి వీలుగా ఉంచుకోవడము అన్న మాటకు అర్థం ఏమిటంటే, దాని తేజస్సు క్షయమైపోకుండా ఉండేటట్టు మనం ఏ పని చేస్తున్నామో ఆ పనికి అనుగుణంగా మన మనసు నిలబడడానికి శరీరాన్ని ఉపకరణం చేస్తారు. మీరు నేను అన్న మాట పట్టుకున్నారో లేదో, ఒక వైద్యుడు ఉన్నాడు అనుకోండి, వైద్యుడి తండ్రి గారికి గోరు చుట్టు వేసింది. గోరు చుట్టు వేసింది కదా అని, తండ్రి గారి గోరు చుట్టే కదా అని ఇంట్లో గదిలోకి తీసుకెళ్ళి ఆయన దాన్ని కోసేసి అట్లా చెయ్యడు. వైద్యశాలకి తీసుకెళ్ళి దాన్ని కోసే ముందు తాను కట్టుకుని వచ్చినటువంటి వస్త్రములు వదిలిపెట్టేసి ఒక ప్రత్యేకమైన రంగు కలిగిన దుస్తులు తొడుక్కుని, తన చేతులు శుభ్రంగా చేసుకుని, ఏ సూక్ష్మక్రిములు లేకుండా చేసుకుని, తొడుగులు తొడుక్కుని తండ్రి గారిని సౌకర్యవంతంగా పడుకోబెట్టి అప్పుడు శస్త్రచికిత్స చేసి కట్టు కడతారు. ఇప్పుడు ఆయన ఆ బట్టలు వేసుకోకపోతే ఆయన శస్త్రచికిత్స చెయ్యలేరా అంటే ఆయన చెయ్యగలరు, కానీ దాని మర్యాద దానికి ఉంది. ఆ శస్త్రచికిత్స చేసేటప్పుడు అంకిత భావంతో నేను నిలబడి ఉన్నాను, ఇప్పుడు ఇది తప్ప అన్య విషయం మీద నా మనసు నేను పెట్టడానికి సిద్ధంగా లేను అని తనని తాను హెచ్చరించుకుని అంకిత భావ ప్రకటనం కోసమని దుస్తులు ధరిస్తారు. భారతీయ సైన్యం ఉందనుకోండి, ఎంతటి త్యాగానికైనా మేము సిద్ధం, దేశ సరిహద్దుల్ని రక్షించుకోవడం ప్రధాన కర్తవ్యం తప్ప దానికోసం ప్రాణాల్ని బలిపెట్టడానికి కూడా మేము వెనకాడమని చెప్పడానికి వాళ్ళు ఒక ప్రత్యేకమైన దుస్తులు ధరిస్తారు. బాహ్యంలో ఒక రంగు వస్త్రధారణ చేయడం ద్వారా ఒక రకంగా మనం అంకిత భావంతో ఉంటాం. భారతదేశం యొక్క గౌరవం, సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యము అనబడేటటువంటి పవిత్ర భావననంతటినీ కూడా పతాకమునందు చూస్తాం. చూసి పతాకమునకు నమస్కారం అంటే భారతదేశానికి నమస్కారమే. బాహ్యమునందు పొందేటటువంటి శౌచము, వస్త్రధారణ మొదలైనవి ఏ ఉన్నాయో ఇవన్నీ కూడా దేనికి పనికొస్తాయి అంటే తాను ఏ ధర్మమును ఆచరించాలో ఆ ధర్మాన్ని జ్ఞాపకానికి తీసుకొస్తుంటాయి. అప్పుడు ఆ ధర్మము నుండి తాను చ్యుతిని పొందకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని బాహ్యమునందు శరీరమును శౌచంతో ఉంచుకోవాలి. వేళపట్టున స్నానం చేయడం, ఎప్పుడూ శుభ్రంగా ఉండడం, ఇటువంటివి దేని కొరకు చేస్తారు అంటే తేజో సంరక్షణ కొరకు. తాను ఏ తేజస్సుని పొందాడో ఆ తేజస్సుని సంరక్షించుకుంటూ ఉండాలి అంటే శరీరాన్ని కాపాడుకుంటూ ఉండాలి. రెండవది, శరీరం శాశ్వతం కాదు కదా, ఎప్పటికైనా వెళ్ళిపోయేదే కదా అని శరీరం మీద తగినంత శ్రద్ధ పెట్టలేదనుకోండి, అప్పుడు అతను అసలు ధర్మానుష్ఠానమే చేయలేడు. ఎందుకనంటే శరీరము ఉపకరించలేదనుకోండి, శరీరము రోగగ్రస్తమైపోయిందనుకోండి, తనకి తాను బరువు, తాను 10 మందికి బరువు. ఒకసారి ఒక వ్యక్తి రోగగ్రస్తమైపోయి మంచం పట్టాడనుకోండి, అదేదో ప్రారబ్ధవశాత్తు ఆయన దోషం లేకుండా ఆయనకి ఏదో అనారోగ్యం వచ్చి ఆయన మంచం పట్టి కొన్ని రోజుల పాటు ఆయనకి సేవ చేయవలసి వస్తే ఎవరూ బాధపడరు. కానీ స్వయంకృతాపరాధంగా శరీరాన్ని సక్రమంగా నిలబెట్టుకోవడం, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం అన్న దాని మీద ఎరుక లేకుండా ప్రవర్తించి శౌచంతో శరీరాన్ని నిలబెట్టుకోని కారణం చేత, తినేటప్పుడు శౌచంతో కూడిన పదార్థాన్ని తినని కారణం చేత, త్రాగేటప్పుడు త్రాగకూడనిది త్రాగిన కారణం చేత శరీరము అనారోగ్యము పాలైపోయి మంచాన్ని పట్టిందనుకోండి, అప్పుడు ఆయన ధర్మం ఎట్లా నిర్వర్తిస్తాడు? శరీరమే అవసరం. ఆ శరీరంతో ఆయన కదిలి వెళ్ళాలి, ఆ శరీరంతో మాట్లాడాలి, ఆ శరీరంతో పూజ చెయ్యాలి, ఆ శరీరంతో చదువుకోవాలి, ఆ శరీరంతో అనుష్ఠానం చెయ్యాలి. అప్పుడు నిజానికి ఆత్మని తెలుసుకోవడానికి అనాత్మ కారణమైంది. వెలుగు తెలియాలి అంటే చీకటి ఉండాలి. చీకటి లేదనుకోండి అసలు వెలుగన్న మాట తెలియదు. చీకటి ఉంది కాబట్టి వెలుగంటే ఏమిటో తెలుసు.